హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎప్పుడైనా సరే సంగటి వేడివేడిగానే తింటే బాగుంటుంది. సంగటిలో ఏ కూర వేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. కాంబినేషన్ అదా ఇదా అని ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో చేసుకున్న ఏ కూర అయినా సరే అలా వేడివేడిగా వడ్డించుకొని తినేయడమే అన్నమాట. మా పిల్లలకి చాలా చాలా ఇష్టము. పిల్లలకైనా పెద్దలకైనా ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగా ఇష్టపడతారు. నేను కూడా ఈరోజు మా ఇంట్లో ఇలాగే చేశానన్నమాట. మీరు కూడా ఎప్పుడైనా వేడివేడిగా చేసుకొని తినండి. సంగటిలో నెయ్యి వేసుకుంటే సూపర్ అసలు. అప్పుడప్పుడు ఎర్రకారం కూడా రోట్లో దంచుకున్నదైతే ఇంకా సూపర్ ఉంటుంది. Thank you, thank you so much అండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వీడియోస్ కోసం. Thank you, thank you, thank you so much అండి.